అన్నమయ్య జిల్లా మదనపల్లిని జిల్లాగా, Pileru రెవెన్యూ డివిజన్గా మంత్రివర్గంలో ఆమోదం కావడంతో మదనపల్లి పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. దశాబ్దాల కల నెరవేరిందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సీఎం Chandrababu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కి, మంత్రి Nara Lokesh కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. AMC vice chairman, TDP ex councillor Ramisetti Anjaneyulu.
మన మదనపల్లికి అన్ని అవకాశాలు ఉన్న మదనపల్లిని ఇన్ని రోజులుగా జిల్లా చేయకుండా పోవడం అది వైసీపీ చేసిన తప్పు. కాబట్టి పాదయాత్రలో లోకేష్ బాబు ఏదైతే హామీ ఇచ్చినాడో ఆ హామీ ఈరోజు నెరవేరింది. అదేవిధంగా మా ఈ మార్కెట్ యార్డ్లో కూడా జాక్పాట్ ఈరోజే నిలిపేయడం జరిగింది. అన్ని విధాలా మదనపల్లికి మంచి శుభసూచకాలు జరుగుతున్నాయి. కాబట్టి మరొక్కసారి మన మదనపల్లి ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు అన్నీ మన మదనపల్లికి మంచి శుభసూచకాలు జరుగుతున్నాయి. కాబట్టి మదనపల్లి నాయకులకు, సంఘాల వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.